Herbalife ID నుండి ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఈ వీడియోలో చూపిస్తానండి ప్రొడక్ట్స్. సో ఇక్కడ మీరు హోమ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న myherbalife.com అనే వెబ్సైట్ని సేవ్ చేసుకొని పెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో సేవ్ చేసుకోలేని వాళ్ళు ఏంటంటే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళినా నార్మల్ గూగుల్లోకి వెళ్ళినా myherbalife.com అని కొడితే చాలండి. ఫస్ట్ మనకు కనిపించేది ఇండియా అని ఉంటుంది, my Herbalife India, myherbalife.com. So ఈ వెబ్సైట్ అనేది మీరు క్లిక్ చేయాలన్నమాట. అండ్ పైన ఇక్కడ ఇండియా ఇంగ్లీష్ అని కనిపిస్తుంది కదా, అది కంపల్సరీ చూసుకోండి. సో మీరు ఇండియా కాబట్టి ఇండియానే క్లిక్ చేసుకోవాలి, అది మాత్రం మర్చిపోవద్దు. ఇండియా ఇంగ్లీష్ అనే సెట్టింగ్ అనేది మీరు కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత అప్పుడు sign or create on online account అని ఉంది కదా, అది ఓపెన్ చేసాక ఇక్కడ యూజర్ నేమ్, ఈమెయిల్ ఐడి అని అడుగుతుంది. సో మీకు ఆల్రెడీ క్రియేట్ చేసిన ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఉంటుంది, అది ఎంటర్ చేసి సేవ్ చేసుకుని పెట్టుకోండి compulsory. I'm not a robot అనేది క్లిక్ చేసి సైన్ ఇన్ అనేది చేయండి, ఓకేనా. ఇలా చేసిన తర్వాత మీకు డైరెక్ట్ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇలా వస్తుంది ఇంటర్ఫేస్. సో ఇక్కడ మనకి లెఫ్ట్లో 3 డాట్స్ ఉంటాయండి. సో ఇక్కడ కనిపించేదంతా మీకు ఇదే అనమాట, మొత్తం ఇంటర్ఫేస్. ఇలా లెఫ్ట్లోకి వెళ్తే మీకు కింద ఆర్డర్ బై ప్రైస్ లిస్ట్ అని ఉంటుంది. సో అది మీరు క్లిక్ చేయొచ్చు. సో మీకైతే షాప్, బ్లాగ్ ఇట్లా చూపిస్తుంది. సో షాప్లోకి వెళ్తే మీకు ఆర్డర్ బై ప్రైస్ లిస్ట్ అని కొడితే ఇలా మీకు ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఒకసారి మొత్తం చూసుకొని, సపోజ్ ఒక రెండు అయితే నేను ఆర్డర్ పెట్టి చూపిస్తున్నాను ఎలా చేయాలి ఏంటనేది. సో ఒక రెండు ఆర్డర్ పెట్టి బై now అనేది క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు షిప్మెంటా లేకపోతే పికప్ అని అడుగుతుంది. పికప్ అంటే మీరు వెళ్ళి తీసుకోవాలండి క్యూఆర్సీలో, షిప్మెంట్ అంటే మీకు ఇంటికి వస్తాయన్నమాట ప్రొడక్ట్స్. సో షిప్మెంట్ పెట్టాను కాబట్టి ఇక్కడ మనం యాడ్ న్యూ అడ్రస్ అని కొట్టి మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఏదైతే ఉందో అది డోర్ నెంబరు, మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ పిన్ కోడ్, మీరు ఉండే ఏరియా, స్ట్రీట్, ఇలా ఎవ్రీథింగ్ ప్రతిదీ మీరు అక్కడ టైప్ చేయాలన్నమాట. సో ఇంత కూడా తప్పు అనేది రాకూడదండి. సో ఎగ్జాక్ట్ మీ door number, house number, flat number, apartments ఏదైనా సరే క్లియర్గా డీటెయిల్స్ అనేది ఇవ్వాలన్నమాట. అండ్ మీది స్టేట్ ఏంటి, మీది సిటీ ఏంటి, మీ ఫోన్ నెంబరు, ఇట్లా ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అయితే అడిగిద్ది అనమాట. మీరు యాజ్ it is ఉన్నది ఉన్నట్లు చేయండి. కొంతమందికి ఆధార్ కార్డులో ఉన్నది ప్రజెంట్ ఉన్న అడ్రస్ డిఫరెంట్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. ఇలా మీరు మళ్ళీ న్యూ అడ్రస్ అనేది యాడ్ చేసుకొని కింద మనకి సేవ్ అని ఉంటుందన్నమాట. సో అక్కడికి సేవ్ కనిపిస్తుంది కదా, సేవ్ ఆర్ క్యాన్సిల్, అది సేవ్ చేసుకొని కంపల్సరీ ఉంచుకోండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మీరు పెట్టుకోవడానికి కానీ సేమ్ అదే అడ్రస్ చూపించిద్ది. మీ ఐడిలో ఇంటర్ఫేస్ మీద మీరు ఏదైనా ఆర్డర్ చేసేటప్పుడు ఈ అడ్రస్కేనా అని కూడా అడుగుతుంది అనమాట. సో అది మళ్ళీ మళ్ళీ మీరు పెట్టక్కర్లా. ఇలా మీరు సెట్ చేసేసుకొని షిప్ టు this address అనేది ఓకే చేయాలి. ఓకే, అలా ఓకే అయిపోయిన తర్వాత మీకు చూపించిద్ది. ఇప్పుడు పికప్ సంగతి చూపిస్తున్నా. ఇప్పుడు పికప్ లొకేషన్ ఎట్లా అంటే మీకు నియర్లో ఉన్నది కొట్టుకోండి. జస్ట్ 5 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ అలా. సపోజ్ మీరు ఒక బెంగళూరు అనుకోండి, బెంగళూరు నియర్ బెంగళూరులో నుంచి మీరు సెర్చ్ చేసుకోండి Herbalife QRC అని చెప్పి. అప్పుడు మీకు చూపించేస్తుంది ఆ దగ్గరలో ఏమేమి ఉన్నాయి ఏంటి సరౌండింగ్స్లో అనేది. సో అలా మీరు క్లిక్ చేసేసుకొని యాడ్ చేసుకోండి. ఓకే, సో ఇలా క్లిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ మాకు నియర్లో గుణదల్లో ఉంది కాబట్టి గుణదల అని కొడుతున్నాను. సో అలా మీకు కూడా మీ నియర్ లొకేషన్స్ పక్కన ఏదైతే ఉన్నాయో వాటి వరకు పికప్ అనేది పెట్టుకోండి అనమాట. దాన్ని సేవ్ చేసేసుకోండి. సో ప్రతిసారి మీరు పికప్ తీసుకోవాలనుకుంటే కూడా అదే అడ్రస్ చూపిస్తుంది. మీరు అదే ఓకే చేసి ప్రైమరీ షిప్మెంట్ అడ్రస్ అనేది ఓకే చేసి యూజ్ సెలెక్టెడ్ అడ్రస్ అనేది క్లిక్ చేయండి. సో ఆ అడ్రస్ మీకు పైన అదిగో అలా చూపించిద్ది అనమాట. అహ్మదాబాద్ సేల్స్ సెంటర్ అట్లాగా మీకు చూపించిద్ది. పిన్ కోడ్ కూడా సేవ్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు కార్ట్లోకి అనేది వెళ్ళాలి. కార్ట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఏమేమి పెట్టారో ఒకసారి చూసుకోండి. సో ఇక్కడైతే నేను రెండు పెట్టానని చూపిస్తున్నాను కదా, ఇలా షిప్మెంట్ కార్ట్ అనమాట. ఇలా వెళ్ళిన తర్వాత మనం పైకి వచ్చి ప్రొసీడ్ టు చెక్అవుట్ ఉంది కదా, అది కొట్టండి కింద. అది టచ్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుందన్నమాట ఇంటర్ఫేస్. అండ్ ఇక్కడ పికప్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, ఎవరు వెళ్ళి తీసుకుంటారో వాళ్ళ నేమ్ అయితే పెట్టాలి. సో సపోజ్ ఐడి మీ పేరు మీద ఉంటే మీరు మీ నేమ్ పెట్టుకొని మీరు వెళ్ళి తీసేసుకోవచ్చు. లేదు మీ హస్బెండ్ వెళ్తారు అనుకుంటే మాత్రం తన నేమ్ పెట్టి ఆధార్ కార్డు ఇచ్చి పంపించాలన్నమాట. అలా పెట్టి కింద ప్రొసీడ్ టు మేక్ పేమెంట్ అనేది టైప్ చేయాలి. ప్రొసీడ్ టు మేక్ పేమెంట్ కొట్టిన తర్వాత ఫస్ట్ దండి UPI, net banking, all cards. So maximum ఇదే ఉంటుంది. ఒకవేళ అక్కడికి వెళ్ళి పే చేయాలనుకుంటే వైర్ ట్రాన్స్ఫర్ ఉంది కదా, సో వైర్ ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేసి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను కార్డు ద్వారా UPI ద్వారా ఎట్లా అయినా చేయాలనుకుంటే చూపిస్తాను. ఇలా మనం సెలెక్ట్ చేసుకొని కార్డ్స్ ద్వారా మనీ పే చేయాలి అనుకుంటే, పేమెంట్ చేయాలనుకుంటే ఇలా పైకి వచ్చేసి టోటల్ పేమెంట్ డ్యూ కింద I have read అని చెప్పి ఆ టిక్ మార్క్ చేసి ప్లేస్ ఆర్డర్ అనేది కొట్టాలన్నమాట. సో ప్లేస్ ఆర్డర్ చేసిన తర్వాత మనకి Herbalife నుంచి మన బ్యాంక్ అకౌంట్కి వెళ్ళడానికి అమౌంట్ మనం చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు చూడండి ఇక్కడ ఓపెన్ అయిపోయింది. ఫస్ట్ వన్ చూసారా, cards, net banking, wallet cards and EMI, UPI అలా ఉంది. సో UPI click చేస్తే మనకి ఇలా PhonePe, Amazon Pay, Google Pay, Paytm ఇట్లా అదర్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయి. సో నా సజెషన్ ఏంటంటే మీరు ఎప్పుడైనా చేసినా ఫోన్పే ద్వారా చేయకండి, ఓన్లీ కార్డ్ ద్వారా మాత్రమే చేయండి. డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ. సపోజ్ డెబిట్ కార్డ్ క్లిక్ చేసి మీది మాస్టర్ కార్డ్ అయితే మాస్టర్, రూపే అయితే రూపే, వీసా అయితే వీసా చేసి పేమెంట్ అనేది చేసేయడమే. అండ్ దాని తర్వాత మీకు ఒక ఆర్డర్ నెంబర్ వస్తుంది, అది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఓకేనా? చాలా సింపుల్గా ఇలా ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you so much for watching.